Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ బాగి ఇద్దరు కూడా గుడికి వచ్చిన తర్వాత అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అమర్కి తెలియకుండా వాళ్ళిద్దరి చేత దాంపత్య పూజ జరిపించాలని అనుకుంటారు. ఇక అప్పుడు అందులో భాగంగా జగన్నాథ శర్మ గారు అక్కడికి వచ్చి రండమ్మ పూజ మొదలు పెడదామని చెప్పి అంటూ ఉంటారు. ఇక అప్పుడు మొదట గుడి చుట్టూ భార్యాభర్తలు ఇద్దరు ప్రదక్షిణలు చేసి రండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే అమర్ బాగి ఇద్దరు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక అలా వాళ్ళిద్దరూ ఒక ప్రదక్షిణ చేసి రాగానే అప్పుడు పంతులు గారు, బాబు ఏంటి బాబు ఇది, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి రమ్మంటే ఎవరికి వాళ్ళు అలా ప్రదక్షిణలు చేసి వచ్చారేంటి, ఇది భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసే పూజ అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్ అయితే ఇంకెలా చేయాలి పంతులు గారు, ప్రదక్షిణలు బాగానే చేశాం కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పంతులు గారు, మీరు ప్రదక్షిణలు చేయాల్సింది అలా కాదు బాబు, అమ్మాయిని ఎత్తుకొని గుడి చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణలు చేయాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నేను మిస్ అమ్మని ఎత్తుకొని ప్రదక్షిణలు చేయాలా అని చెప్పి అమర్ కోపంగా, అమ్మ ఏంటిది అసలు ఇంతకీ మనం ఏ పూజ చేయబోతున్నామని చెప్పి అంటూ ఉంటాడు. ఒరే కోప్పడకరా, పంతులు గారు చెప్పినట్టుగా చెయ్యి, మన కుటుంబానికి ఉన్న దోషాలు తొలగిపోవాలంటే ఈ పూజ చేయక తప్పదు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు, అవును బాబు, దోషాలు తొలగిపోవాలా లేదా, తొలగిపోవాలంటే నేను చెప్పినట్టుగా చేయండి, గుడి చుట్టూ అమ్మాయిని ఎత్తుకొని మూడు సార్లు ప్రదక్షిణలు చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్ చేసేదేం లేక ఇక అలా పంతులు గారు చెప్పినట్టుగానే బాగీని ఎత్తుకొని గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక అలా అమర్ తనని ఎత్తుకోవడంతో బాగి పులకరించిపోతూ ఉంటుంది. అలా అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అసలు ఏం చేస్తున్నారు అంకుల్ మీరు, అమర్ చేత ఏ పూజ చేయిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే కనిపించడం లేదా మనోహరి, ఇంకా అర్థం కాకపోతే ఎలా, అది దాంపత్య పూజ అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి, ఏంటి అమర్కి తెలియకుండా అమర్ చేతనే దాంపత్య పూజ చేయిస్తున్నారా, ఒకవేళ పొరపాటున ఈ విషయం అమర్కి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని మనోహరి అంటూ ఉంటే, ఇక అప్పుడు తెలిస్తే మాత్రం ఏం చేస్తాడు అమ్మాయి, అయినా వాడు చేసే దాంట్లో తప్పే ఉంది, వాడి భార్యతో కలిసి వాడు దాంపత్య పూజ చేస్తున్నాడు, వాళ్ళిద్దరినీ కలపడం కోసమే మేము ఇలా చేస్తున్నాం, నువ్వు కూడా సైలెంట్గా ఉండు, అమర్తో ఈ విషయం చెప్పొద్దు అని అమర్ వాళ్ళ నాన్నగారు మనోహరికి వార్నింగ్ ఇస్తారు.
రాథోడ్ మెలికలు తిరిగిపోతూ, అబ్బబ్బా సార్ని మిస్ అమ్మను ఇలా చూస్తూ ఉంటే చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉన్నారో, వీళ్ళు ఎప్పటికీ ఇలాగే కలిసిపోతే ఎంత బాగుంటుందో అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, త్వరలోనే ఆ రోజు వస్తుంది రాథోడ్, వీళ్ళిద్దరూ ఖచ్చితంగా కలిసిపోతారు, మిస్సమ్మ మీద నాకు ఆ నమ్మకం ఉంది. అమర్ మారేంత వరకు మిస్సమ్మ ఓర్పుతో ఎదురు చూడగలదు, తన ప్రేమతో అమర్ని గెలుచుకోగలదు, మిస్సమ్మపై ఆ నమ్మకం ఉంది అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు బాగీని పొగుడుతూ ఉంటారు. అమర్ బాగి అలా గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కూర్చొని పూజ చేయండి, ఒకరి చేతికి మరొకరు కంకణం కట్టుకోండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే బాగి అమర్ చేతికి కంకణం కడుతుంది, అమర్ బాగి చేతికి కంకణం కడతాడు. ఛ, నా కళ్ళ ముందే వీళ్ళిద్దరూ ఒకటవ్వడానికి పూజ జరిపిస్తూ ఉంటే ఏమి చేయలేకపోతున్నాను అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పంతులు గారు, బాబు ఇప్పుడు ముడుపు కట్టాలి అని చెప్పి బాగి అమర్ల చేతిలో ముడుపు పెడతారు. ఇక అప్పుడు అమర్ బాగీతో కలిసి చెట్టుకి ముడుపు కట్టబోతూ ఉండగా, బాబు ఇది భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసే పూజ అని చెప్పాను కదా, ఇలా ఎవరికి వాళ్ళు ముడుపు కట్టకూడదు, ఇద్దరు జంటగా కలిసి ఆ ముడుపు కట్టాలి, అది కూడా ఈ కండువాతో మీ ఇద్దరి నడుముకి కట్టుకొని ముడుపు కట్టాలని చెప్పి మనోహరి వైపు చూస్తూ, అమ్మ చూస్తుంటే ముత్తైదులాగా ఉన్నావు, కాస్త ఈ కండువాని వాళ్ళిద్దరికీ కట్టు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అదేంటి పంతులు గారు, మనోహరి గారిని పట్టుకొని మీరు ముత్తైదు అంటున్నారు, పెళ్ళైన వాళ్ళనే కదా ముత్తైదు అంటారు, మరి మనోహరి గారికి ఇప్పటి వరకు పెళ్లి జరగలేదు, తను ముత్తైదు ఎలా అవుతుందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు, ఈ అమ్మాయికి పెళ్లి కాకపోవడం ఏంటమ్మా, ఈ అమ్మాయికి పెళ్లి జరిగింది అని చెప్పి అంటూ ఉంటారు. అమర్ కోపంగా మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. పంతులు గారు చెప్పేది నిజమా మనోహరి, నీకు పెళ్లి జరిగిందా అని చెప్పి అమర్ అంటూ ఉంటే, అంటే అది అని చెప్పి మనోహరి ఏమీ మాట్లాడకుండా అలా నానుస్తూ ఉంటుంది. చెప్పు మనోహరి, అడుగుతుంది నిన్నే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో రణవీర్ అక్కడికి వస్తాడు. తనని అడిగితే తనేం చెబుతుందండి, నన్ను అడగండి నేను చెబుతాను. మనోహరికి పెళ్లి జరిగిందనే మాట నిజం, తన భర్త మరెవరో కాదు నేనే అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అంటే నువ్వు ఆ రోజు పార్టీలో గన్ పేల్చింది నువ్వే కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు రణవీర్, అవును నేనే, ఆ రోజు నేను పార్టీకి వచ్చింది మరెవరి కోసమో కాదు, ఈ మనోహరి కోసమే. ఇది నన్ను పెళ్లి చేసుకుని నా జీవితాన్ని సర్వనాశనం చేసేసింది, అందుకే దీన్ని గత ఐదు సంవత్సరాలుగా వెతుకుతున్నాను.
ఈ మధ్య హైదరాబాద్లో ఉందని తెలిసింది అని చెప్పి ఇక అలా రణవీర్ మనోహరి తను భార్యాభర్తలు అన్న విషయం అమర్కి చెబుతాడు. దాంతో అమర్ మనోహరి దగ్గరికి వచ్చి ఒక్కసారిగా తన చెంప పగలగొడతాడు. ఎందుకు మనోహరి, నీకు పెళ్ళైందనే నిజాన్ని నా దగ్గర దాచిపెట్టావు? ఆరు నీ పెళ్లి చూడాలని కలలు కన్నదని చెప్పి నీ కోసం ఎన్నో సంబంధాలు చూశాను. చివరకు నేనే నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను. ఒక్కసారి కూడా నీకు పెళ్ళైందనే విషయాన్ని నా దగ్గర ఎందుకు ప్రస్తావించలేదు అని చెప్పి అమర్ మనోహరిని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా మనోహరిని నిలదీస్తూ, ఎందుకు మనోహరి మా అబ్బాయిని పెళ్లి చేసుకొని వాడి జీవితాన్ని నాశనం చేయాలని చూసావు? నీకు పెళ్ళయ్యి భర్త ఉన్నా కూడా ఎవరూ లేని అనాథనని చెప్పుకుంటూ ఎందుకు ఇంకా మా ఇంట్లో ఉంటున్నావు అని చెప్పి అలా వాళ్ళిద్దరూ కూడా మనోహరిని నిలదీస్తూ ఉంటారు. తను ఏం చెబుతుందండి, ఎందుకంటే తనకి మొదటి నుండి మనుషులను మోసం చేయడమే అలవాటు. నన్ను కూడా అలాగే మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకుంది. చివరకు నన్ను నా కుటుంబం ముందు అవమానించి నా డబ్బుతో పారిపోయి కలకత్తా నుంచి వచ్చేసింది. ఈ మోసగత్తె కోసం ఐదేళ్లుగా వెతుకుతున్నాను, ఇప్పుడు నా చేతికి చిక్కింది అంటూ ఇక అలా రణవీర్ పద మనోహరి అని చెప్పి మనోహరిని తీసుకెళ్ళిపోతూ ఉంటే, వద్దమర్, దయచేసి నన్ను రణవీర్తో పంపించొద్దు, అతను నన్ను చంపేస్తాడు, అతను నరరూప రాక్షసుడు, అసలు ఆ పెళ్ళి నాకు ఇష్టం లేకుండా జరిగింది, ప్లీజ్ అమర్ దయచేసి నన్ను కాపాడు, నేను కావాలని నీ దగ్గర నిజం దాయలేదు, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవడం కోసమే ఈ విషయాన్ని నీ దగ్గర దాచిపెట్టాను, దయచేసి నా మాట వినమర్. ఆరు చనిపోయిన తర్వాత పిల్లలు తల్లి కోసం ఎంతలా బాధపడుతున్నారో అంత కూడా నేను కళ్ళారా చూశాను. తల్లి లేని ఆ పిల్లలకు తల్లవ్వడం కోసమే నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, కానీ నిజానికి స్వార్థం కోసం నిన్ను పెళ్ళాడాలని అస్సలు అనుకోలేదు. ప్లీజ్ అమర్ దయచేసి నన్ను అర్థం చేసుకో, నీకు దండం పెడతాను, రణవీర్తో నన్ను పంపించొద్దు అని అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు, వరి అమర్, ఇది భార్యాభర్తల గొడవ, మూడో మనిషివైన నువ్వు ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిది, నా మాట విను, నువ్వు మనోహరిని ఆపద్దు, అతను మనోహరి భర్త, మనోహరి పైన సర్వ అధికారాలన్నీ కూడా అతనికి మాత్రమే ఉన్నాయి.
మనకి మనోహరికి ఎటువంటి బంధం లేదు. మరి అటువంటప్పుడు మనం ఏ అర్హతతో తనని కాపాడగలమని చెప్పి ఆయన అంటూ ఉంటే అప్పుడు రణవీర్, నిజం చెప్పావు పెద్దాయన, ఇది నా భార్య, దీనిపైన సర్వ అధికారాలన్నీ కూడా నాకే ఉన్నాయి, విన్నావు కదా, పద, ఇన్ని రోజులుగా గుంట నక్కలాగా నా కళ్ళు కప్పి ఈ ఇంట్లో దాక్కున్నావు అని చెప్పి ఇక ఇప్పుడు నిన్ను నా నుండి ఎవరు తప్పించలేరు అంటూ రణవీర్ బలవంతంగా మనోహరిని గుడిలో నుండి లాక్కెళ్ళిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.